Hi, hello everyone, welcome back to Ramya RK vlogs. ఇప్పుడు మనం చూడబోయేది mats అండి, 3D mats అన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ లో ఉన్నాయి అనమాట. ఇవి వచ్చేసి బ్యాక్ సైడ్ ఇలా రబ్బర్ లాగా వచ్చేస్తుంది అనమాట. మనకి ఫ్రంట్ సైడ్ వచ్చేసి 3D effects అనేది వచ్చేస్తుంది అనమాట. ఇది మనకి ఇలా జరగకుండా కూడా ఉందండి. ప్రైస్ వచ్చేసి 250 ఆ రేంజ్ లో ఉందన్నమాట. మనకు వచ్చేసి ఇలా ఉంది. గ్రిప్ కూడా చాలా బాగుంది అనమాట. ఇది మంచిగా ఇలా చూసే కొద్ది ఇలా వెళ్తది కదా, సో ఆ మోడల్ లో అన్నమాట. చాలా బాగున్నాయి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో కూడా ఉన్నాయి అనమాట. గ్రిప్ అయితే జారట్లేదండి, చూడండి కనిపిస్తుంది కదా. ఇలా బండల మీద అయితే మంచిగా అతుక్కపోతుంది అనమాట. మంచిగా ఉంది క్వాలిటీ కానీ లుక్ వైజ్ కానీ చాలా చాలా బాగుంది అనమాట. మనకి వీడియోలకి బయటికి అయితే కొంచెం లిటిల్ బిట్ డిఫరెన్స్ అయితే ఉంటదండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొక మ్యాట్ అండి. ఇదైతే ఇంకా చాలా బాగుంది అనమాట. మనకి ఫ్లవర్ ప్యాటర్న్ లో వచ్చింది, మందారం పువ్వు ఉంటది కదా, అలా ఎఫెక్ట్ లో వచ్చింది అనమాట. ఇలా ఉంది, చాలా బాగుంది అనమాట. చూడండి ఇలా వచ్చేసింది. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి సేమ్ రబ్బర్ లాగా వచ్చేసింది అనమాట. ఇది ఇలా గ్రిప్ కూడా చాలా బాగుంటది అనమాట. లుక్ ఆర్టిఫిషియల్ గా చాలా చాలా మంచిగా అనిపించేస్తున్నాయి. చాలా బాగుందండి 3D effect లో మాత్రం. కొంచెం బయటికి అయితే డిఫరెన్స్ అయితే ఉందండి, బట్ చాలా బాగుంది అనమాట. చూడండి కనిపిస్తుంది కదా, లిటిల్ బిట్ డిఫరెన్స్ అయితే ఉందన్నమాట మనకి. కాకపోతే చాలా బాగా కనిపిస్తుంది, బయట కూడా మంచిగానే కనిపించేస్తుంది. చూడండి ఇలా డోర్ దగ్గర వేసుకున్నా, లేదు అంటే మధ్యలో ఎక్కడైనా డెకరేషన్ పర్పస్ గా చేసినా కూడా చాలా చాలా బాగుంది అనమాట. వచ్చేసి ఇంకొక పీస్ అండి, సేమ్ అలాగే తీసుకున్నాను అనమాట. ఇది కూడా వచ్చేసి సేమ్ అన్నమాట. మనకి ప్రైస్ వచ్చేసి 250 260 ఆ రేంజ్ లోనే పడిందండి. చాలా బాగున్నాయి అనమాట. ఇవన్నీ కలర్ ఆప్షన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి అని చూపించడం కోసం తీసుకున్నాను అనమాట. ఇంకా ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్ ఉన్నాయి, బట్ నేను ఫ్లవర్స్ లోనే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనేవి తీసుకున్నాను అనమాట మోస్ట్లీ ఎక్కువగా. ఇది కూడా వచ్చేసి 260 ఆ రేంజ్ లోనే పడింది అనమాట. మనకి ప్రైస్ వచ్చేసి చాలా చాలా బాగుందండి. ఇది కూడా మనకి డెకరేషన్ పర్పస్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇటు చుట్టూ ఫ్లవర్స్ పెట్టుకొని ఇంకా ఆర్టిఫిషియల్ గా మంచిగా డెకర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇలా మ్యాట్స్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొకటి అండి, రోజ్ ఫ్లవర్ మోడల్ లో అనమాట. చాలా బాగుంది. ఇది కూడా పింక్ వన్ ఇలా వచ్చేసింది అనమాట. ఇది కొంచెం సైజు కూడా పెద్దగా ఉందండి, బట్ ప్రైస్ వచ్చేసి 260 280 ఆ రేంజ్ లోనే వచ్చేసింది అనమాట. మనకి సేమ్ బ్యాక్ సైడ్ వచ్చేసి సేమ్ రబ్బర్ ఉంటది కదా, అదే మోడల్లో వచ్చేసింది. ఇది కూడా మంచి గ్రిప్ జారకుండా అనేది ఉంటది అనమాట. మనకి లుక్ వైజ్ కూడా చాలా బాగుందండి. వచ్చేసి మనకి ఇవి మ్యాట్స్ ఎక్కడన్నా బాత్రూమ్ దగ్గర, లేదు అంటే మెయిన్ డోర్ దగ్గర ఎక్కడన్నా యూజ్ చేయొచ్చు. చాలా చాలా బాగున్నాయి అనమాట మ్యాట్లు. వచ్చేసి ఇంకొక రోజ్ ఫ్లవర్ ప్యాటర్న్ లో అండి. ఇదైతే ఇంకా చాలా బాగుందండి. మనకు ప్రైస్ వచ్చేసి 312 ఆ రేంజ్ లో పడింది అనమాట. బట్ చాలా బాగుంది. అది కొంచెం ఏమంటే స్టిఫ్ ఉన్నట్టుంది ఇది, బట్ ఇదైతే చాలా మెత్తగా ఉందండి. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా రబ్బర్ లాగానే ఉంది, బట్ చాలా మెత్తగా ఉందన్నమాట ఇది. అవి కొంచెం స్టిఫీనెస్ గా అనిపిస్తుంది, బట్ ఇది మనకి ఎలా అంటే అలా మోల్డ్ అయిపోతుంది. చూడండి కనిపిస్తుంది కదా, ఈజీగా ఉందన్నమాట. మెత్తగా కంఫర్ట్ గా ఉంది ఇది కూడా వచ్చేసి. బట్ వాటికంటే బిగ్ సైజ్ లో ఉందండి ఇది వచ్చేసి. సో అందుకని కొంచెం ప్రైస్ 312, ఒక 50-60 రూపీస్ ఎక్స్ట్రా ఉంది. బట్ బెస్టే అండి. ఒక 60 రూపీస్ ఎక్స్ట్రాలో ఇంత మంచి పీస్ వస్తుందంటే చాలా బాగుందన్నమాట. పైన ఫినిషింగ్ కూడా మంచిగా మంచి గ్రిప్ తోటి ఉందన్నమాట. ఇదైతే చాలా బాగుందండి. అయితే ఇది నాకు చాలా బాగా నచ్చింది అనమాట. లుక్ వైజ్ కానీ క్వాలిటీ వైజ్ కానీ చాలా చాలా బాగుంది. మంచిగా ఉంటాయి. ఇలాంటివి ఏంటంటే మనం మిషన్ వాష్ చేయకూడదండి. జస్ట్ బ్రష్ తోటి వాష్ చేసుకుంటే మంచిగా అనేవి ఉంటాయి అనమాట. ఎక్కువ రోజులు కూడా వచ్చేస్తాయి అనమాట మనకి ఇవి వచ్చేసి. మనకి లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసి ఇది ఒక రెగ్యులర్ మ్యాట్ అండి. ఇది వచ్చేసి ఇలా ఉంది. బ్యాక్ సైడ్ ఉలన్ వర్క్ లాగా వచ్చేసింది అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంది, ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. మనకి ఉలన్ ఉంటది కదా అండి, వాటితోటి చేసినట్టు వచ్చింది అనమాట. చూడనీకే కూడా చాలా బాగుంది అనమాట. హాఫ్ మోడల్ లో వచ్చేసింది మనకి. లుక్ వైజ్ కానీ క్వాలిటీ వైజ్ కానీ పర్లేదండి, మంచిగా ఉందన్నమాట. మంచిగా బరువుగా మంచిగా ఉందన్నమాట, మందంగా వచ్చేసింది. ఇదేంటంటే ఇలా ఉన్నాయి కదా, కొన్ని రోజుల తర్వాత ఇవి వాడే కొద్దీ ఇవి వెళ్ళిపోతాయి. బట్ ఇప్పుడు మాత్రం చూడడానికి మాత్రం చాలా చాలా బాగుందన్నమాట. వీటి లింక్స్ అనేది నేను ప్రొవైడ్ చేస్తానండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే చెక్అవుట్ చేసేసేయండి. ఆల్రెడీ చెప్తూనే ఉన్నా, వీడియోస్ లో లింక్స్ అనేది రావట్లేదు. నా ఇన్స్టా ఐడి Ramya RK vlogs ఉంటుంది, అందులో ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసేసేయండి. నేను వీలైనంత వరకు తొందరగా ప్రాబ్లమ్ సాల్వ్ చేసి పెట్టేలాగా చూస్తానండి. వీడియో ప్రాబ్లం వల్ల రావట్లేదు లింక్స్ అనేది ఇవ్వడానికి. వీలైనంత తొందరగానే మెన్షన్ చేస్తాను. బట్ ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ఒకసారి Ramya RK vlogs same DP ఉంటుందండి, సేమ్ నేమ్ ఉంటుంది నా ఇన్స్టా ఐడి, అందులో చెక్అవుట్ చేసేసేయండి. వీటి లింక్స్ అక్కడ కూడా ప్రొవైడ్ చేస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe. Thank you for watching.